అలాగే మీకు జరీ లైన్స్ కూడా వస్తుంది, చిన్న జరీ బోర్డర్ కూడా ఉంటుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మీకు జార్జెట్ లోనే హెవీ ఉండి టిష్యూ క్రష్ అండ్ అలాగే ఇట్లా మనకి మంచిగా లేస్ బోర్డర్ కూడా వచ్చేసింది. ఇది మనకి digital print with glitter print తో వస్తుంది శారీ మొత్తం. ఇది హెవీ ప్రీమియం క్వాలిటీలో ఉండే రేంజ్, మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ అయితే మీకు చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది మొత్తం శారీ డిజిటల్ ప్రింట్, ఇదంతా మీకు ఇట్లా కట్ వర్క్ వస్తుంది అనమాట. విస్కోస్ జార్జెట్ అంటారు విత్ టజల్స్. శారీ మొత్తం ఇంకా విస్కోస్ జార్జెట్ అంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచి హెవీ ఫ్యాబ్రిక్, మంచిగా కట్ వర్క్ వచ్చింది కదా జరీతో, ఎంత బాగుందో చూడండి. ఇదంతా కూడా కొంచెం ఇట్లా హాఫ్ కట్ షేప్ లో విత్ మీనాతో ఉంటది మొత్తం కూడా జంగిల్ థీమ్ sarees. ఇందులో ఇదొక డిజైన్ చూసాము. ఫైవ్ హండ్రెడ్ కి జస్ట్ ఓన్లీ టూ డ్రెస్సెస్ ఇచ్చేస్తున్నారండి చూడండి. మీకు అంటే సెమీ స్టిచ్డ్ ఉంటుంది అనమాట, మొత్తం కూడా జస్ట్ ఇలా నాట్ చేసేసుకోవచ్చు, మొత్తం స్టిచ్చింగ్ చేసే ఉంటుంది, జిప్ కూడా వస్తుంది. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ప్రీవియస్గా మీకు Jagathgiriguttalo Lalitha Textiles దగ్గర నుంచి వీడియో షేర్ చేశాను కదా. సో ఈ రోజు కూడా కొత్త వెరైటీస్ అయితే వచ్చేసినాయి అనమాట. కంప్లీట్గా మీకు వర్క్ sarees కానీ మంచి ట్రెండీలో ఉన్న sarees అండ్ అలాగే బెనారస్ వెరైటీస్ క్రష్లో అన్ని కూడా డిఫరెంట్ మోడల్స్ ట్రెండీ కలెక్షన్స్ ఈ రోజు మీకు వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఏంటంటే కంప్లీట్గా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజెస్తో చెప్తున్నాను. మీరు ఇక్కడ ఉన్న ప్రైజెస్ ఎక్కడన్నా కూడా టాలీ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళు సెట్ వైజ్ తీసుకోవచ్చు, లేదంటే ఏదైనా పర్టికులర్ కలర్ నచ్చింది సింగిల్ కలర్ అంటే కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. అండ్ మీకు షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది, ఎందుకంటే హోల్సేల్ ప్రైజే ఇస్తున్నారు కాబట్టి షిప్పింగ్ ఛార్జ్ అనేది మీరే బేర్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. వీడియో కాల్ సపోర్ట్లో కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. వెరైటీస్ అన్ని కూడా డైలీ అప్డేట్ అయితేనే ఉంటాయి. ఇక్కడ మనకి స్టార్టింగ్ రేంజ్ అంటే టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయితే అయిపోతాయండి sarees అన్ని. డైలీ వేర్ ఉంటుంది, మంచిగా అన్ని కలెక్షన్స్ ప్యూర్ పట్టు sarees వరకు కూడా ఉంటాయి, మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉంటాయి, రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటుంది. అండ్ ఇన్కేస్ ఎవరికన్నా మగ్గం వర్క్ కావాలి అనుకుంటే మగ్గం వర్క్ కూడా చేపించి స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో అడ్రస్ డీటెయిల్స్ అనేవి కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తాను. వీడియోలు అన్నీ కూడా కొత్తగా వచ్చిన కలెక్షన్స్ అయితే షేర్ చేసేస్తున్నాను. సో మీరందరూ అయితే చేయాల్సింది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అడ్రస్ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మనకి హైదరాబాద్లో లొకేట్ అయి ఉంటుంది, Jagathgiriguttalo అండి. కూకట్పల్లి కేపీహెచ్బికి just three to four kilometres డిస్టెన్స్లో ఉంటుంది అంతే అనమాట. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, కింద ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేసుకోండి. మీరు రాలేని వాళ్ళకి ఆన్లైన్లో సపోర్ట్ ఉంటుంది, వీడియో కాల్ అందులో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. బై నియర్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా స్టోర్కి మీరు వాకింగ్ చేయండి, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మీరైతే క్వాలిటీ కానీ ప్రైస్ కానీ మీకు జెన్యున్ ఉంటుంది. సో ఫస్ట్ అయితే మీకు చూపిస్తున్నా అండి మంచిగా ఫ్యాన్సీ వెరైటీ అనమాట. అండ్ అలాగే మీకు జరీ లైన్స్ కూడా వస్తుంది, చిన్న జరీ బోర్డర్ కూడా ఉంటుంది. ఇది కూడా మీకు చూపిస్తున్నాను, అంటే పళ్ళు పాడు దగ్గర నుంచి చూపిస్తే మీకు కూడా ఐడియా వస్తుంది. ఇది చూడొచ్చు, ఇదైతే కొంచెం ఇక్కత్ స్టైల్ ప్రింట్ అయితే ఉంటుంది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇట్లా మీకు డిఫరెంట్ వీవింగ్తో ఉంటుంది. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. ఫైవ్ థర్టీ కట్ ఉంటుందండి ఈజీగా. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు బెనారసీ బ్లౌజ్ వస్తుంది అనమాట. కంప్లీట్గా వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది.
ఇందులో మీకు ఈ కలర్ నచ్చింది మీరు పిక్ చేసుకోవచ్చు, లేదు ఈ కలర్ నచ్చింది పిక్ చేసుకోవచ్చు, లేదు సెట్ వైజ్గా తీసుకొని సేల్ చేస్తామంటే అలా కూడా సేల్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇక్కడ రెండు ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి చెప్తున్నాను, just only five fifty rupees plus shipping అయితే ఉంటుంది. ఇందులో ఇంకా మీకు డిజైన్స్ అంటే ఇప్పుడు ఇదే రేంజ్లో నేను ఒకటే డిజైన్ చూపించాను కదా, ఇక్కడ కలెక్షన్స్ అయితే చాలా ఉంటాయండి. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మీకు జార్జెట్లోనే హెవీ ఉండి పళ్ళుకి టజల్స్ వస్తుంది, ఫ్యాన్సీ టజల్స్. అండ్ అలాగే పళ్ళు శారీ అంతా కూడా బాన్ని డిజైన్ ఉంటుంది. అండ్ బోర్డర్ కూడా చూసుకుంటే చిన్న జరీ బోర్డర్ అండి, వన్ ఇంచ్ జరీ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మాత్రం ప్లెయిన్ ఉండి ఇట్లా హ్యాండ్స్కి కూడా చిన్న బోర్డర్ వస్తుంది అనమాట. ఇందులో కలర్స్గా ఉంటే మంచి మంచి కలర్స్ ఉన్నాయి, పింక్ అండ్ అలాగే మనకి light green shade, dark blue, ఇది కూడా చూడొచ్చు. మనకి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ కూడా ఉంటాయి. ఇంకా టూ త్రీ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ కూడా నేను చెప్పేస్తున్నాను. ఇంత మంచి బ్యూటిఫుల్ హెవీ ఫ్యాబ్రిక్ ఉన్న saree just only five eighty rupees అండి కేవలం అయితే. సో ప్రైజెస్ చూస్తుంటే మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే ఎంత జెన్యున్ ప్రైజెస్ ఉన్నాయి ఇక్కడ అని చెప్పేసి. మీరు షాప్కి విజిట్ చేసినా ఆన్లైన్లో పర్చేస్ చేసినా నేను ఏదైతే ఎగ్జాక్ట్గా ప్రైజెస్ చెప్తున్నానో అదే ప్రైజెస్ ఉంటుంది. కాకపోతే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు, ముందు ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి టిష్యూ క్రష్ అండ్ అలాగే ఇట్లా మనకి మంచిగా లేస్ బోర్డర్ కూడా వచ్చేసింది. సో ఇదే శారీని హోల్సేల్లో చూసుకుంటే మనకి సెవెన్ హండ్రెడ్ ఉంటుంది ఖచ్చితంగా. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను, సేమ్ మనకి రన్నింగ్ బ్లౌజే వస్తుందండి, హ్యాండ్స్కి కూడా బోర్డర్ వస్తుంది. అండ్ ఇందులో ఫస్ట్ కలర్స్ చూపించాక ప్రైస్ అనేది రివీల్ చేస్తాను. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చేస్తున్నారు. కలర్స్ అయితే ఫోర్ కలర్స్ చూపించాను, కానీ ఇందులో మీకు ఎయిట్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ప్రైస్ అయితే మీరు సింగిల్ శారీ తీసుకోండి, సెట్ మొత్తం తీసుకోండి, ఒకటే price, just only six hundred rupees challenging price అండి. అండ్ జిఎస్టీ కూడా ఏం లేదు, ఏదైతే ప్రైస్ చెప్తున్నానో ఆ ప్రైస్కి మీ శారీ తీసుకొని వెళ్ళిపోవచ్చు. జార్జెట్లోనే లేజర్ క్వాలిటీ అంటారు, అంటే హెవీ క్వాలిటీ ఉంటుంది అనమాట. ఇది మనకి డిజిటల్ ప్రింట్ విత్ గ్లిటర్ ప్రింట్తో వస్తుంది శారీ మొత్తం. ఇది పళ్ళు పాటు వస్తుంది, బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్లో ఉంటుంది. నేను ఒకసారి శారీ కూడా రివర్స్ చేసి అయితే చూపిస్తున్నాను. సో ఎలా వస్తుంది కంప్లీట్గా డిజైన్స్ అన్నీ కూడా మీకు అర్థమైపోతుంది. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో డిజిటల్ ప్రింట్ మీద. క్వాలిటీ అయితే ఇంకా హెవీ క్వాలిటీ ఉంటుంది. స్పెషాలిటీ ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్లో కూడా ఉంటుంది, చూడొచ్చు. అండ్ శారీ ప్రైస్ కూడా జస్ట్ ఓన్లీ మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, కేవలం only six hundred rupees. Especially వైట్లో కావాలంటే వైట్లో ఉంటుంది. ఇందులోనే కొంచెం ఒక హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్లో ఇట్లా మీకు బోర్డర్లా వస్తుంది అనమాట. వర్క్ కాంబినేషన్ ఇంకొంచెం హెవీ ఉంటుంది. అందులో కావాలన్నా కూడా కలెక్షన్స్ అయితే ఉంటుంది. ఇదైతే ప్రైస్ మీకు ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది కేవలం. సో నెక్స్ట్ శారీ డిజైన్ అయితే చూస్తున్నారు కదా, మీకు హెవీ ప్రీమియం క్వాలిటీలో ఉండే రేంజ్, మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు టజిల్స్ కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం కలంకారీ స్టైల్లో ప్రింట్ ఉండి ఇందులో సెల్ఫ్ జకాట్ కూడా ఉంటుందండి. చాలా క్లాసీ ఉంటుంది. కింద బోర్డర్ కూడా చూడొచ్చు, మంచిగా కలంకారీలో డిఫరెంట్ స్టైల్ ఇచ్చేసారు.
ఇది మీకు ఇవన్నీ కూడా షోరూమ్స్లో మనకి హెవీ రేట్స్ ఉంటాయి చూడండి, టూ థౌజండ్ ప్లస్ ఐటమ్స్ దొరుకుతాయి కదా, అలాంటిది దొరికే కలెక్షన్స్లో ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కూడా అట్లానే ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి ఎంత మంచిగా ఇచ్చారు. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇందులో మీకు కలర్ సెట్ ఉంటుంది అనమాట. ఇట్లా ఇందులో కూడా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. నేనైతే ఫోర్ కలర్స్ చూపిస్తున్నాను. ప్రైస్ వచ్చేసరికి only for seven hundred rupees అండి. ఇదే ప్రైస్ ఎక్కడైనా చూడండి మీరు, జస్ట్ అంటే ఇలా ఫోటో తీసుకోండి, అన్ని చోట్ల ఎంక్వైరీ చేయండి, ఈ ప్రైస్కి మాత్రం రాదు. నెక్స్ట్ వచ్చేసరికి సింగిల్ యూనిఫామ్ కలర్స్లో కూడా ఇక్కడ చూడొచ్చు. మీకు ఇక్కడ దొరికిన కలెక్షన్ ఎక్కడైనా దొరికిందా అని నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇక్కడ ఏంటంటే మంచి georgette fabric, digital print and అలాగే ఇది థ్రెడ్ వర్క్ లేస్ అండి. చూడండి పళ్ళు, ఇది బ్లౌజ్ కూడా మీకు డిజిటల్ ప్రింట్లో వస్తుంది. హ్యాండ్స్కి ఇట్లా థ్రెడ్ వర్క్ బోర్డర్ వస్తుంది అనమాట. మంచి కలర్ అండ్ డిజైన్ క్వాలిటీ కూడా సూపర్ ఉంది. ప్రైస్ కూడా సూపర్ ఉందండి, అంటే తక్కువ ప్రైస్లో ఉందండి. Just only six fifty rupees. మీకు ఎన్ని sarees కావాలంటే అన్ని sarees అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే సింగిల్ యూనిఫామ్ కలర్స్లో ఇప్పుడు ఆన్లైన్ ట్రెండ్ ఐటమ్ అండి. ఇది మీకు చూస్తే కలర్ అయితే అర్థమైపోతుంది. ఆన్లైన్లో చాలా అంటే ఎవరికి తగ్గట్టు వాళ్ళు అమ్ముతున్నారు. ఇక్కడైతే మీకు reasonable just only seven fifty rupees. Pure georgette two colour shades ఇది ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ. బ్లౌజ్కి కూడా మీకు హెవీ వర్క్ వస్తుంది అనమాట. ఇట్లా వర్క్ వచ్చేస్తుంది కంప్లీట్ మొత్తం. ఇక్కడ ఫోల్డ్ కూడా తీసి చూపిస్తాను చూడండి. వన్ మీటర్ మీకు అబోనే ఉంటుంది. Just only seven fifty. ఇందులో ఇదొక కలర్ ఉంది, ఇదొక కలర్ కూడా ఉంది. ఇట్లా పెడుతున్నాను. ఈ టూ కలర్స్ ఉన్నాయి. ఏదన్నా ఎన్ని sarees కావాలంటే అన్ని sarees పిక్ చేసుకోవచ్చు, లేదా సింగిల్ సింగిల్ కావాలన్నా పిక్ చేసుకోవచ్చు. Only seven fifty. And next చూడొచ్చు, ఇది ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నాను. సింగిల్ యూనిఫామ్ కలర్స్లోనే మంచిగా హల్దీస్కి అట్లా అడుగుతుంటారు కదా, చూడండి ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ అయితే మీకు చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మిర్రర్ వస్తుంది విత్ కట్ వర్క్తో. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్గా మీకు పింక్ కలర్ విత్ ఇది కూడా కట్ వర్క్ ఇచ్చేసారు, మిర్రర్ వర్క్. ఓన్లీ మీకు ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది కేవలం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొకటి అండి, సింగిల్ యూనిఫామ్ కలర్స్లో మంచి బొటిక్ టేస్ట్ ఉన్న శారీ అయితే చూపిస్తున్నాను. అసలు చూడండి ఎంత హెవీ ఉంటుంది అంటే క్వాలిటీ అంత హెవీ ఉంటుంది. ప్రైస్ చూస్తే నిజంగా ఎవరైనా షాక్ అయిపోవాల్సిందే, అంత తక్కువ ప్రైస్లో ఉంది. ఇది మొత్తం శారీ డిజిటల్ ప్రింట్, ఇదంతా మీకు ఇట్లా కట్ వర్క్ వస్తుంది అనమాట. సూపర్ ఉంది కదా శారీ మొత్తం. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఈ విధంగా డిఫరెంట్ వస్తుందండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది. Only thousand rupees, challenging price అండి నిజంగా. ఎందుకంటే ఈ వర్క్ వచ్చిందంటేనే బయట చాలా కాస్ట్ వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏంటంటే రీజనబుల్లో ఇచ్చేస్తున్నారు, ఓన్లీ థౌజండ్ రూపీస్లో ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ sarees కూడా చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇదేంటంటే కొంచెం స్పేస్ సిల్క్ అంటారు కొంతమంది, కొంతమంది ఏమో జిమ్మిచ్యూలో హెవీ క్వాలిటీ అంటారు, అంటే ఫస్ట్ క్వాలిటీ అట్లా ఉంటుంది కదా అట్లా అన్నమాట. ఇది కూడా మీకు కట్ వర్క్ వస్తుంది, మొత్తం కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వస్తుంది. ఇదిగో Cut work pearl and స్టోన్తో వస్తుంది శారీ అండి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఇట్లా బ్లౌజ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ వర్క్, కాకపోతే కాంట్రాస్ట్. ఇందులో టూ కలర్ షేడ్స్ ఉంటాయి. ఈ కలర్ కావాలన్నా పిక్ చేసుకోవచ్చు, ఈ కలర్ కావాలన్నా పిక్ చేసుకోవచ్చు. థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ అండి కేవలం. ఇవన్నీ కూడా మీకు సింగిల్ యూనిఫామ్ కలర్స్లో ఇంకా శాంపిల్గా చూపించాను, ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదైతే చూస్తున్నారు కదా, విస్కోస్ జార్జెట్ అంటారు విత్ టజిల్స్. శారీ మొత్తం ఇంకా విస్కోస్ జార్జెట్ అంటే ఎట్లాంటి ప్యూర్ క్వాలిటీ ఉంటుందో అట్లాంటి క్వాలిటీనే ఉంటుంది. ఇందులో ఏంటంటే చాలామంది కొన్ని చోట్ల రన్నింగ్ బ్లౌజెస్ వస్తుంది, కానీ ఇక్కడ బ్లౌజ్ కూడా మనకి స్పెషలే అండి. బెనారసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో మీకు four to six colours, eight colour shades ఉంటుంది. మీకు ఎట్లా కావాలంటే ఏ కలర్ షేడ్ నచ్చితే ఆ కలర్ పర్చేస్ చేసుకోవచ్చు, లేదు సెట్ వైజ్గా అంటే సెట్ వైజ్గా కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇది ప్రైస్ వచ్చేసరికి మీకు just only seven fifty rupees పడుతుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఫర్ సపోజ్ వీడియో చూస్తున్నారు, ఎవరన్నా సేల్ చేసే వాళ్ళు ఉంటారు, అంటే కొంతమంది ఇన్స్టాలో సేల్ చేస్తుంటారు కదా, మీకు ఇన్స్టా వ్లాగర్స్ కానీ లేదు అంటే సింగిల్ ఇట్లా శారీ కట్టుకొని చేసే చూపించే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కానీ షాప్స్ వాళ్ళకి కానీ ఏదన్నా ఐటమ్ నచ్చితే మీకు బల్క్గా క్వాంటిటీ కావాలి అంటే కూడా ఒక వాళ్ళు సప్లై చేస్తారండి. సో మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే ఒకసారి కాల్ చేసుకొని కూడా తెలుసుకోవచ్చు. ఇదైతే జస్ట్ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నారు. సో నెక్స్ట్ శారీ కూడా చూడండి, మంచిగా వర్క్ శారీ, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచి హెవీ ఫ్యాబ్రిక్ అండ్ నీట్గా ఉందండి. లైట్ క్రష్ కూడా వచ్చింది, విత్ కట్ వర్క్తో ఉందన్నమాట. మొత్తం కూడా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే ఉంటుంది, హ్యాండ్స్కి ఇట్లా వర్క్ వస్తుంది. ఒకసారి అది కూడా చూపిస్తాను. ఇదిగో బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చేసింది నీట్గా. అండ్ ఇది మీకు ప్రైస్ చెప్తే నిజంగా ఎవరైనా షాక్ అయిపోతారు, అంత రీజనబుల్ ప్రైస్ ఉందండి. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను. ఫస్ట్ మంచి గ్రీన్, బ్రౌన్ అండ్ అలాగే డార్క్ రెడ్. ఇందులో కూడా ఇంకా టూ కలర్స్ కూడా ఉన్నాయి. ప్రైస్ చెప్పేసినాను ఓన్లీ లెవెన్ హండ్రెడ్ అండి. ఛాలెంజింగ్ అనమాట, అసలు ఇంత హెవీ ఫ్యాబ్రిక్, ఇంత నీట్ వర్క్ లెవెన్ హండ్రెడ్ అంటే ఎక్కడ కూడా దొరకదండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే బెనారస్ వెరైటీ అండి. అది కూడా బెనారస్లో ప్యూర్ ఐటమ్ అనమాట. రిచ్ పళ్ళు, పళ్ళుకి టజిల్స్ వస్తుంది. శారీ బోర్డర్ కూడా చూడొచ్చు. బెనారస్ అంటే దాదాపు మనకి చిన్న బోర్డర్సే ఉంటుంది. అండ్ ఇందులో ఇంకోటి ఏంటంటే ప్యారెట్ అనేది మనకి వీవింగ్ వస్తుంది అనమాట. దాంట్లో కూడా అక్కడక్కడ మనకి మీనా అనేది హైలైట్ అవుతుంది. శారీ అంతా ఇట్లా మీకు డిజైన్ ఉండి బ్లౌజ్ కూడా వచ్చేసరికి బెనారసి బుట్టి వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా కలర్ షేడ్స్ అయితే చూపిస్తున్నాను మీకు. పర్పుల్ కలర్ అండ్ అలాగే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇంకా కలర్ షేడ్స్ కూడా ఉన్నాయి. నేను అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాను. Heavy Banaras pure item just only thirteen hundred rupees అండి. ప్రైస్ చూడండి, నిజంగా జెన్యూన్ అండి ఇవన్నీ ప్రైజెస్ కూడా. మీకు క్వాలిటీ కూడా ఒక్కసారి మీకు అర్థం కావాలంటే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయండి, మీకు కూడా అర్థమైపోతుంది. సో నెక్స్ట్ చూసుకుంటే అండి, ఇది కొంచెం ఫ్యాన్సీ రేంజ్లోకి వెళ్ళిపోదాం. అంటే వర్క్ sarees కొంచెం డిఫరెంట్ కలెక్షన్ చూపిస్తున్నాం కదా, ఫ్యాన్సీ రేంజ్లోకి వెళ్ళిపోదాము. ఇదైతే మనకి సిల్వర్లో రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళుకి టజిల్స్ ఉంటుంది. శారీ అంతా మీకు డిజిటల్ ప్రింట్ అండ్ అలాగే సిల్వర్తో లైన్స్ వస్తుంది అనమాట కంప్లీట్గా. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు లోపల ఉందండి, ఇట్లా బెనారస్ బుటీస్ వచ్చి లైన్స్ వస్తుంది. శారీ అంతా మీకు ఇట్లా నేను రివర్స్ కూడా చేసి చూపిస్తాను, అంటే శారీ లుక్ కూడా అర్థమవుతుంది కదా మీకు.
ఇట్లా ఉంటుంది శారీ మొత్తం కూడా కంప్లీట్గా. ఇందులో ఏంటంటే మీకు కలర్ షేడ్స్ ఉంటుంది, డిజైన్స్ ఉంటుంది, అంతా కూడా కొంచెం ఇది లైట్ టేస్ట్లో ఉంటుంది. ఇది ఒక కలర్, నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక కలర్, చాలా క్లాసీగా ఉంటుందండి. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇందులో ఇంకొక వేరే డిజైన్ ఉంది. ఇది సిల్వర్ వచ్చింది కదా, ఇది మనకి గోల్డెన్ చెక్స్ వస్తుంది, గోల్డెన్ బుట్టి వస్తుంది, డిజిటల్ ప్రింట్, కాంట్రాస్ట్ బోర్డర్. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి, కావాలి అనుకుంటే డిజైన్స్ కూడా ఉంటుంది. నేనైతే టూ శాంపిల్స్గా చూపించాను. ఇది కూడా only for twelve hundred rupees. So next చూడండి, ఇది మీకు వర్క్ శారీ అనమాట. మంచిగా కట్ వర్క్ వచ్చింది కదా జరీతో, ఎంత బాగుందో చూడండి. ఇదంతా కూడా కొంచెం ఇట్లా హాఫ్ కట్ షేప్లో మొత్తం జరీ వీవింగ్ వచ్చి స్టోన్ వస్తుంది. ఇదైతే ఇట్లా స్టోన్ వచ్చేస్తుంది కంప్లీట్గా, శారీ మొత్తం ఇలానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఓన్లీ హ్యాండ్స్కే కాదు, ఆల్ ఓవర్ అంతా కూడా నీట్గా జరీ వర్క్ వస్తుంది. సేమ్ మనకి శారీ ఏ ఫ్యాబ్రిక్లో ఉందో బ్లౌజ్ కూడా అదే ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ఇందులో కలర్ షేడ్స్ కూడా ఉన్నాయి. రెడ్ అది ఎల్లో చూపించాను కదా, గ్రీన్ విత్ మీకు ఎల్లో బ్లౌజ్ కానీ ఇంకా కలర్ షేడ్స్ కూడా ఉన్నాయండి. శాంపిల్స్ కానీ చూపిస్తున్నాను. ఇందులోనే మీకు అంటే ఇప్పుడు ఏదైతే ప్రైస్ రేంజ్ నేను ఇంకా చెప్పలేదు, సేమ్ అదే ప్రైస్ రేంజ్లో ఇంకొక డిజైన్ కూడా ఉంటుంది. ఇది ఏంటంటే మనకి బోర్డర్ వస్తుందండి, మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది, బ్లౌజ్కి మొత్తం వర్క్ వచ్చేస్తుంది. Price only for twelve hundred rupees. నిజంగా ఛాలెంజ్ కదా అసలు ఈ ప్రైజెస్ చూస్తుంటే, అబ్బా ఈ ప్రైస్కి ఇస్తున్నారా ఈ క్వాలిటీ అనిపిస్తుంది. అట్లాంటి డిజైన్స్ ఉన్నాయి. హ్యాండ్స్కి కానీ మీకు బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుంది. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో హెవీ వర్క్ శారీ అండి. ఇందులో మీకు త్రీ కలర్ షేడ్స్ ఉంటాయి, ఫస్ట్ సెకండ్ అండ్ థర్డ్ అనమాట, త్రీ కలర్ షేడ్స్. ఈ వర్క్ ఏదైతే చూస్తున్నారో పర్ల్ కానీ కడ్దానా వర్క్ కూడా అంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. మొత్తం శారీకి అంతా కూడా ఫోర్ సైడ్స్ కూడా వర్క్ వస్తుంది. ఇంతే కాదు బ్లౌజ్కి కూడా మొత్తం ఇగో చూడండి, ఇది బ్యాక్ సైడ్ వస్తుందండి. ఇది వన్ మీటర్ ఎబో వస్తుంది బ్యాక్ సైడ్. అండ్ హ్యాండ్స్కి కూడా ఇట్లా వచ్చేస్తుంది. ఇది నిజంగా చాలా క్లాసీ టేస్ట్. షోరూమ్స్లో ఇదే శారీ తీసుకుంటే మనం ఫైవ్ థౌజండ్ అట్లా ఉంటుంది. ఇక్కడైతే జస్ట్ ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారు. ఇందులో మీకు కలర్స్ పెడుతున్నాను. ఇట్లా బ్లౌజు ఇది చూడండి, అంటే కాంట్రాస్ట్ వస్తుంది కదా బ్లౌజ్, శారీలో ఉన్న కలర్కి మనకి బ్లౌజ్ మిక్సింగ్ అవుతుంది అనమాట. ఇందులో మీకు ఏంటంటే సిక్స్ టు ఎయిట్ కలర్ వస్తుంది. మీకు సెట్ వైజ్ కావాలన్నా సింగిల్ కావాలన్నా కూడా పిక్ చేసుకోవచ్చు. సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి కేవలం అయితే. సో ఇప్పుడు దాకా sarees చూపించాం కదా, కొన్ని డ్రెస్సెస్ ఆఫర్లో కూడా ఉన్నాయంటే టూ పీస్ అంటే మనకి టాప్ విత్ బాటమ్ ఫైవ్ హండ్రెడ్కి జస్ట్ ఓన్లీ టూ డ్రెస్సెస్ ఇచ్చేస్తున్నారండి. చూడండి, కాటన్ ఉంటుంది, pure cotton top and bottom ఉంటుంది. ఇందులో మీకు ఏదన్నా తీసుకోండి ఫైవ్ హండ్రెడ్కి టూ డ్రెస్సెస్ అనమాట. కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి టూ డ్రెస్సెస్ అండి. ఇందులో మీరు ఒకసారి విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు అండి, లెహెంగా అయితే చూపిస్తున్నాను. ఇది చిన్న పిల్లలది లెహెంగా, ఇట్లా చూడొచ్చు. మీకు అంటే సెమీ స్టిచ్డ్ ఉంటుంది అనమాట. మొత్తం కూడా జస్ట్ ఇలా నాట్ చేసేసుకోవచ్చు, మొత్తం స్టిచ్చింగ్ చేసే ఉంటుంది, జిప్ కూడా వస్తుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్కి లెహెంగా సెట్ అండి. బ్లౌజ్ కూడా ఉంటుంది, dupatta. Only three hundred lehenga set. ఇందులో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. చూడొచ్చు.
Only three hundred rupees. So ఇట్లా కలెక్షన్ మీకు డ్రెస్సెస్లో కానీ, పార్టీవేర్ డ్రెస్సెస్లో కానీ, పార్టీవేర్ లెహెంగా సెట్స్లో కానీ కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి. మీకు సూపర్ సూపర్ ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు. అండ్ ఇట్లా మీకు మంచిగా పార్టీవేర్ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. షిమ్మర్ థౌజండ్ రూపీస్ అంట, ఓన్లీ థౌజండ్. చూడండి ఎంత బాగుందో కదా. విత్ దుప్పట్టా కూడా ఉంటుంది, బాటమ్ కూడా ఉంటుంది. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. మీకు చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటుంది కలెక్షన్. శారీసే కాదు, డ్రెస్సెస్ కానీ లెహెంగా సెట్స్ కూడా. సో ఇలాంటి ఆఫర్స్ని ఎవరు మిస్ చేసుకోకండి. వెంటనే నచ్చితే కనుక పర్చేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ చూసుకుంటే ఇవన్నీ కూడా జంగిల్ థీమ్ sarees అని బాగా ట్రెండ్ అయిపోతున్నాయి. అది నేను మొత్తం డిజైన్స్ అన్ని కూడా చూపిస్తున్నాను. ఇందులో ఏంటంటే అన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉంటాయండి, ఎందుకంటే స్పెషల్ వెరైటీస్ కాబట్టి. టజల్స్, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి బెనారసి బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా చూడొచ్చు, విత్ మీనాతో ఉంటుంది మొత్తం కూడా జంగిల్ థీమ్ sarees. ఇందులో ఇదొక డిజైన్ చూసాము, ఇది ఒక డిజైన్. ఇది పీకాక్లో వచ్చి మీనా వస్తుంది. ఇది కూడా జంగిల్ థీమ్లో కలర్స్. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చండి, మీకు చూడొచ్చు. ఇట్లా అన్నీ కూడా స్పెషల్ డిజైన్స్ ఉంటాయి. క్వాలిటీ కూడా హెవీ బెనారస్ ఐటమ్ అయితే వస్తుంది, ప్యూర్ ఐటము. ప్రైస్ అయితే మీకు ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నారు. బయట ఇప్పుడు అంటే హోల్సేల్గా సేల్ చేస్తున్నారు, కానీ ఈ క్వాలిటీలో మీకు టూ థౌజండ్ ప్లస్సే ఉంది. ఇక్కడికి అక్కడ ఏంటంటే అక్క వాళ్ళు బల్క్గా పర్చేస్ చేస్తారు ఏ ఐటమ్ తీసుకున్నా కూడా, అందుకోసం మీకు చాలా తక్కువ అయిపోతుంది వాళ్ళకి. అందుకోసం మీకు కూడా లో మార్జిన్ పెట్టుకొని సేల్ చేసేస్తున్నారు. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే స్పెషల్ కొన్ని మీకు sarees కూడా ఉన్నాయండి స్పెషల్ వెరైటీస్లో, అవి కూడా చూపిస్తున్నాను. ఇదేంటంటే కొంచెం లెనిన్ కాన్సెప్ట్లో ఉంటాయి. ఇక్కడ చూడండి, బార్డర్ వచ్చేసి ఇట్లా లెనిన్ కాన్సెప్ట్లో ఉంటుంది. ఇందులో మీకు కాంట్రాస్ట్గా బ్లౌజ్ ఏ కలర్లో వస్తుందో అదే కలర్లో బ్లౌజ్ కూడా వస్తుంది. కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఒక ఆంటీ కట్టుకొని ఉన్నారు చూడండి ఎంత బాగుందో కట్టుకుంటే, చాలా క్లాసీగా ఉన్నాయి. ప్రైస్ కూడా only three fifty rupees challenging ప్రైస్లో. సో ఇట్లాంటి కలెక్షన్స్ మీకు ఇంకా చాలా ఉన్నాయండి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో. ఫస్ట్ క్వాలిటీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు ఇక్కడ. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. నేను ఫస్ట్లో చెప్పాను కదా, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇక్కడ sarees పర్చేస్ చేయకుండా వెళ్ళరు. ఇక్కడ ఉన్న క్వాలిటీ ప్రైస్ చూస్తే మాత్రం జెన్యున్ అనిపిస్తుంది. తర్వాత మీరే ఇంకొక టెన్ మెంబర్స్కి రిఫర్ చేసేలాగా ఉంటుంది. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. లేదు రాలేము అనుకుంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వన్ టూ sarees ఆర్డర్ ఇచ్చి చూడండి, మీకు కూడా అర్థమైపోతుంది క్వాలిటీ అండ్ రేట్లు. నేను చెప్తున్నాను అంటే చాలామంది అడుగుతుంటారు జెన్యున్ షాప్ సజెస్ట్ చేయండి అక్క, సజెస్ట్ చేయండి అంటే. హోల్సేల్గా అంటే అంత పెట్టాలా అనుకుంటారు, రీటైల్గా తీసుకునే వాళ్ళకి మంచి షాప్ని అయితే సజెస్ట్ చేసేస్తున్నాను, Lalitha Textiles. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఒకసారి అక్క వాళ్ళ నెంబర్స్ ఇస్తాను వీడియో డిస్ప్లేలో, మీరు ఒకసారి కాల్ చేసుకోండి, లేదంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు. ఎవరు కూడా ఏదైనా ఐటమ్ నచ్చితే పర్చేస్ చేసుకోండి, సింగిల్ శారీ అయినా కూడా.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.